Hi, hello, good morning everyone. Welcome back to my channel Divya's Dream World. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కమెంట్లో చెప్పండి. అండ్ ఇవాళ మన రెసిపీ వచ్చేసి మేతి దాల్, మెంతి కూర పప్పు, పక్కా మన హోమ్ మేడ్ స్టైల్. ముందుగా కందిపప్పును తీసి వాష్ చేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత మెంతాకు శుభ్రంగా కడిగి దాని తర్వాత పప్పుతో సహా అది కూడా కుక్కర్లో వేసుకోండి. దాంతోపాటు మనం ఏమేమి వేసుకుంటున్నానో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చెప్తాను చూడండి. అన్నీ ఇంట్లో ఉన్నవే, ఏవి రెడీమేడ్వి లేవు. దాంట్లో కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, కారం, కొంచెం పసుపు, అలాగే కొన్ని మెంతులు వేసుకోండి. దాని తర్వాత కుదిరిన వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు చింతపండు ఒక చిన్న సైజు వేసుకోండి. దాని తర్వాత ఒక పెద్ద సైజు టొమాటో తీసుకున్నాను నేను. నీళ్ళు ఇవన్నీ మునిగేంత వరకు నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ నూనె వేసుకోండి. ఎందుకు అని అంటే బయటికి పొంగకుండా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక 3 విజిల్స్ రానివ్వండి మీడియం ఫ్లేమ్ పైన. ఎక్కువ ఫ్లేమ్ పెట్టకండి, నీళ్ళన్నీ ఇంకిపోయి కిందంతా మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్ పైన మాత్రమే కుక్ చేసుకోండి. ఇప్పుడు 3 విజిల్స్ అయిపోగానే దించేసుకోండి. దించిన తర్వాత ఉప్పు కలుపుకొని ఇప్పుడు పప్పుని బాగా ఎనుపుకోండి, మెత్తగా అయ్యే వరకు. ఎవరు ఎలా తింటారో ఆ విధంగా పప్పు గుత్తితో పప్పు ఎనిపేసేయండి, సరిపోతుంది. సో ఇది పప్పు పక్కన పెట్టేసి ఇప్పుడు మనము పోపు పెట్టుకోవడానికి ఏమేమి కావాలో చూద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టండి. దీంట్లో నూనెతో చేసుకునే వాళ్ళు నూనెతో చేసుకోండి, లేదా నెయ్యితో చేసేవాళ్ళు నెయ్యితో పోపు పెట్టినా కూడా ఇంకా చాలా బాగుంటుంది. బట్ నేనైతే నూనెతోనే చేస్తాను, ఎందుకంటే అందరికీ నెయ్యి స్మెల్ పడదు. సో ఫస్ట్ అయితే నూనెతోనే చేద్దాం. ఇప్పుడు ఒక 3 to 4 table spoons నూనె తీసుకొని అది కాస్త వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి కాస్త చిట్పట్లాడిద్దాం. అవి అయిన తర్వాత ఒక 4 to 5 ఎండుమిర్చి తీసుకున్నాను. నాకు కొంచెం ఈ ఫ్లేవర్ బాగా అనిపిస్తుంది అందుకనే. దాని తర్వాత ఎల్లిపాయ రెబ్బలు, తర్వాత కొంచెం కరివేపాకు. కరివేపాకు ఎక్కువ ఉన్నా కూడా బాగుంటుంది, బట్ తినని వాళ్ళైతే కొద్దిగా వేసుకోండి. బట్ ఎంతో కొంత వేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే ఈ క్వాంటిటీ తీసుకున్నాను. దీని తర్వాత హింగ్ కూడా వాడండి, అదే ఇంగువ. హింగ్ వాడి లాస్ట్కి ఇంకా ఆపేస్తున్నాం అనంగా అప్పుడు కారం వేసుకోండి.
చాలా బాగుంటుంది ఈ టేస్ట్. ఇప్పుడు కారం వేసేసి నేను వెంటనే ఆపేసాను, ఎందుకంటే ఆ హీట్ చాలు, ఆ కారం లేదంటే మాడిపోతుంది. సో ఇది జాగ్రత్తగా చేసుకోండి చేసేటప్పుడు. చూసారా, ఇలా వస్తుంది. పోపు పెట్టుకుంటే ఇలా కలర్ఫుల్గా ఉంటుంది తడకాలో మనం రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే. సో నేనైతే అదే ఫాలో అవుతున్నాను. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి పప్పు చేసి చూడండి, చాలా బాగుంటుంది. Trust me guys. And try చేసి ఎలా వచ్చిందో నా కమెంట్లో కూడా షేర్ చేయండి. And that's all for the video guys. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ అలాగే మన కంటెంట్ కన్నా మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Bye everyone, see you in the next vlog. Take care.